ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.
మెదక్ జిల్లా ఈరోజు పెద్ద శంకరంపేటపట్టణంలో యూరియా బస్తాల కొరకు గత ఇరవై రోజుల నుండి నిరీక్షిస్తున్న ప్రజలకు ఈరోజు ఉదయం ఐదు గంటల నుండి క్యూలో నిలబడి వేచి చూస్తున్న రైతుల బాధలు తెలుసుకుని గౌరవ నారాయణ ఖేడ్ మాజీ శాసనసభ్యులు శ్రీ మహారెడ్డి భూపాల్ రెడ్డి వచ్చి అగ్రికల్చర్ అధికారులతో సొసైటీ వారితో మాట్లాడి ప్రజలకు యూరియా ఇబ్బంది లేకుండా చూడాలని, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి పాలనలో రైతులు ఎన్నో అవస్థలు పడుతున్నారని, బీఆర్ఎస్ హాయల్లో ఒక్కరోజు కూడా యూరియా ఇబ్బంది లేకుండా ప్రజలు ఎప్పుడు అవసరముంటే అప్పుడు వచ్చి ఏఆర్పీ ధరలకే కొనుక్కున్నారని, కాని ప్రస్తుతం ఇరవై రోజుల నుండి సొసైటీలో యూరియా లేక రైతులు నానా అవస్థలు పడుతూ ఎరువుల దుకాణంలో ఇష్టం వచ్చిన ధరలో రైతులను దోచుకుంటున్నారని, మళ్లీ యూరియాతో పాటు ఇకదైనా కొంటేనే యూరియా ఇస్తామని, ప్రజలకు అవసరం లేని నానో యూరియాని అమ్ముతున్నారని ప్రభుత్వాన్ని దుయ్యబట్టారు. ఆయనతో పాటు మాజీ ఎంపీపీ జంగం శ్రీనివాస్, మాజీ రైతు బంధు సురేష్ గౌడ్, మాజీ వైస్ ఎంపీపీ రమేష్, సీనియర్ నాయకులు మాణికరెడ్డి, మాజీ ఎంపీటీసీ.
ఏమైంది, నీళ్ళ డబ్బా పట్టుకొని వచ్చినావు?
ఏం చేయాలి, పోతే లైన్ అయిపోతుంది.
నీళ్ళకి వచ్చిర్రు అట్లనే సీరియల్ నిలబడ్డారు.
పోపో.
ఏడనో పోయి పక్కన పడ్డట్టు రెండు వందల డెబ్బై డెబ్బై ఐదు మూడు వందల యాభై ఇస్తే కూడా బయట వాళ్ళు పోయి ఏమీ లేవు కదా ఈ రేట్లు మనకే నిల్వ ఇంకేమైనా ఎక్కిస్తామని బతిలాడితే కూడా వేయడం లేదా వాళ్ళు.
ఎక్కడ అవుతుంది?
ఇస్తలేరు వాళ్ళకి షాప్ వాళ్ళకి
అది కథ
ఎక్కడ
లేవు లేవు మాకు ఇంటి కట్టినాం పైసలు మాత్రమే మాకు.
లేవాట షాప్ అంతే.
అది సంగతి. ఇంతగానం బాధ ఇప్పుడు లేచి నుంచి వచ్చిన మా పోరగాడు నాకన్నా ముందే నాకు ఒకటి ఇచ్చిపోయింది.
ఇంకా లేదు. పొద్దున ఏడు గంటలకు వెళ్తాం, ఒకటి ఇస్తాం.
నాకన్నా ముందుంటే ఆ పొలగాడు
ఇస్తున్నారు. ఎంతగానో బాధ గురించి ఇట్లా ఊరే
నాలుగు వందల బస్సులే మరిచినాడు. మనిషికి ఒకటి అంత కూడా ఇంకా పక్కన పడతా ఆల్రెడీ.
అలా సగం అయి మరి సగం అవుతుంది అంతే.
మన టేక్మాల్ మండలంలో
పెద్ద బాధ
పెద్ద బాధ కంటారం ఘోష అవుతుంది ఊరికంటే ఈ సంవత్సరం ఎప్పుడు కాదు మరి ఇంత బాధ.
ఎప్పుడు కాలేదు కాదు, అప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు అప్పుడు కూడా అయింది.
ఈ కాంగ్రెస్ బాధ
రాత్రి తెలంగాణ
పదేళ్ల కింద అయింది, పది పదిహేను
అప్పుడుండే
తెలంగాణ పది పదిహేను
ఏళ్ళ కింద అయింది. కేసీఆర్ వచ్చాక ఈ బాధ లేకుండా పోయింది.
పది పద్నాలుగు ఏళ్ళ కింద అయింది.
ముందుగానే కేసీఆర్ అధికారం ఉన్న కేసీఆర్ అధికారం ఉన్నప్పుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మొదలే తెచ్చి పెడుతుండే.
తెలంగాణ వాడుకొని గుర్తులు పెట్టి తీసుకొని పోయినాం అప్పుడు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందనుకో ఖచ్చితంగా
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంటే
అప్పుడు అట్లనే అయింది.
స్టార్ట్. ఏ బాధ పడ గిటారం బాధ.
షార్ట్ షార్టేజ్ అవుతుంది. ఇప్పుడు రైతులకు మందు చల్లకపోతే పంటలు ఎట్లయితాయి?
ఏడైతే సార్ ఇప్పుడు ఎనిమిది తినాలి కలుసుకొని ఎనిమిది తినాలా ఎనిమిది తినాలా చూసి దీనికే తింటారు.
నీళ్లు చల్లకపోతే పంటనే కాదు కదా, నీళ్లు వ్యవసాయదారులు కాబట్టి నాకు అర్థమవుతుంది.
కూడా
ఇప్పుడు మాట్లాడాలా?
ఇప్పుడు ఏడుగాడ కలుపుతున్నాము ఎనిమిది వేల కూడా కలుపుకొని దినాన్ని ఒకసారి తీసుకురావాలి, దినం ఒకసారి తీసుకోపోవాలి.
టైం కలుపుకొని ట్యాంకు మందుల్లో లేకపోతే ఒక్క నెల కలుపుకొని
లేకపోతే అర్ధకి నిలబడాలా?
మరి ఆట అయితే
శంకరంపేట మండలంలో ఉదయం ఐదు గంటల నుంచి యూరియా కొరకని రైతులందరూ కూడా క్యూలో నిలబడ్డారు. ఒక్కో రైతుకు ఐదు ఎకరాలు, ఏడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, మూడు ఎకరాలు ఉంటే మరి పొద్దున్న నుంచి లైన్లో నిలబడితే ఈ పిఎసిఎస్ గోదాములో, primary agriculture cooperative society Shankarampet గోదాంలో కేవలం చాలా రోజుల తర్వాత నాలుగు వందల నలభై బస్తాలు మాత్రమే వచ్చాయి.
ఎట్లా అనుకున్నాం
అంటే గత నెల ఆగస్టు పన్నెండో తారీఖు నాడు వచ్చినైతే పన్నెండో తారీఖు తర్వాత ఇంచుమించు ఇరవై రోజుల తర్వాత ఈ రోజు నాలుగు వందల బస్తాలు వచ్చినాయి. మరి రైతులు ఎరువు చల్లకపోతే పంటలు ఎట్లా పండుతాయి? వరి పంట నాటేసుకుంటే దుక్కి దున్నానికి దానికి ఒక మూడు వేలు నాలుగు వేల రూపాయలు కావాలి.
కావాలి,
మరి ఉజల దున్నానికి దానికి ఒక
నా పదివేలు కావాలి.
పదివేలు కావాలి. రెండు సార్లు దున్నాలంటే దానికి పదివేలు కావాలి. నాటుకు ఐదు వేలు కావాలి. మరి దాని తర్వాత అడుగు మందు వేసిండ్రు, కలుపు తీసిండ్రు. ఇప్పుడు మందు లేక పొలాలన్నీ గులబడిపోతున్నాయి, ఎక్కడెక్కడ గులబడిపోతున్నాయి. మందు ఇమీడియట్ గా సప్లై చేయాల్సిన బాధ్యత ఉన్నా ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించి రైతులకు నష్టం జరగడానికి రైతులకు నష్టం జరగడానికి కారకులైతున్నారు ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి తెలియజేస్తున్నాం.
బాబు. శంకరంపేటలోనే బాబు. ఆ,
బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు కేసీఆర్ గారు అప్పటి ముఖ్యమంత్రి, ఆయన ఎప్పుడు కూడా బఫర్ స్టాక్ తీసుకొచ్చి పెట్టి రైతులకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎప్పుడు కూడా ఎరువులు తగ్గబడే పరిస్థితి లేకుండా చేసిండు.
అది టైం పడుతుంది మళ్ళీ, మీటింగ్ రికార్డ్ చేస్తున్నా. యూరియా గురించి వాళ్ళు రైతులందరూ ఉన్నారు, మాట్లాడుతున్నారు.
ఈ రోజు రైతుల పరిస్థితి ఆగమాగం అయిపోయింది. ఒక దిక్కనేమో అధిక వర్షాల వల్ల పంటలు దెబ్బతిన్నాయి, పత్తి పంటలు పోయినాయి, వరి పంటలు పడిపోయినాయి, మునిగిపోయినాయి, అంత ఆగమాగం అవుతుంటే ఈ ఎరువులు యూరియా బస్తా యూరియా లేక ఇప్పుడు ఇదొక రకమైన ఆగం. ఏదో యూరియా ఎక్కడైనా బయట ప్రైవేట్ షాపులలో తీసుకుంటే పోలీసు వాళ్ళు నిలబడి ఎక్కువ రేటుకి పంపిస్తున్నారు యూరియా. తర్వాత దానికి ఏదైనా తోడుగా అవసరం ఉన్నా అవసరం లేకున్నా రైతులకు ఇంకోటి అంటగడుతారు, ఏదన్నా పెస్టిసైడో లేకపోతే గుళికలో ఏదన్నా ఒకటి అంటగట్టి ఆ రకంగా కూడా రైతులకు దోసుకుంటారు, ఉల్టా దోసుకుంటున్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉల్టా దోసుకుంటున్నారు. మరి కాకపోతే ఇంకా నానో యూరియా అని చెప్పేసి ఒకటి కొత్త నానో యూరియా ఎప్పుడు వాడ వాడలేదు, అది అలవాటు కూడా లేదు.
ఇప్పుడు వాడలేదు, అది
అది నానో యూరియా తీసుకొచ్చి దాన్ని నానో నానో యూరియా అమ్ముతున్నారు. దాన్ని కూడా తీసుకొని రైతులు కొట్టుకుంటే అది ఉపయోగపడతలేదు. కొట్టినాను పంట చేతికి వస్తే పంట ఇంప్రూవ్ అయితలేదు దానివల్ల.
ఎదిగా ఎదుగుతలేదు,
ఎందుకంటే అది ఆకుల మీద కొట్టేది, నానో యూరియా అంటే ఆకుల మీద కొట్టేది. అది కొట్టగానే వర్షం పడ్డదనుకో అది పనికి రాకుండానే పోతుంది.
చేస్తలేదు అది.
కాబట్టి పనికి రాకుండా పోతుంది. కాబట్టి రైతులు తీవ్రమైన నష్టాలు ఉన్నారు. ఇప్పటికైనా మరి మెదక్ జిల్లా కలెక్టర్ గారు స్పందించి ఏదైనా చర్యలు తీసుకొని రైతులకు ఇమీడియట్ గా అర్జెంట్ గా వాళ్లకు యూరియా సప్లై చేసే ఏర్పాటు చేయాలి. శంకరంపేట మండలంలో శంకరంపేట మండలంలో ఈ సెప్టెంబర్ నెలలో, ఎందుకంటే నాట్లు కూడా వేసింది ఆగస్టు అంతంలోనే వేసిండ్రు, ఆగస్ట్ ఎండింగ్ లోనే వేసిండ్రు. కాబట్టి సెప్టెంబర్ నెలలో ఏమి లేదంటే కనీసం ఏడెనిమిది వేల బస్తాల యూరియా అవసరం ఉన్నది. కాబట్టి అది ఇమీడియట్ గా కలెక్టర్ గారు చర్య తీసుకొని, మరి అగ్రికల్చర్ డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారు చర్య తీసుకొని ఈ రైతులను ఆదుకోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. లేకపోతే రైతుల పక్షాన కూడా మేము తప్పకుండా వాళ్ళకు సహకరించి ధర్నాలు కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇంత ఇంత అన్యాయం జరుగుతుంటే, రైతులకు ఇంత నష్టం జరుగుతుంటే రేవంత్ రెడ్డి గారు అంటారు అసలు ఎక్కడ ఎరువుల కొరత లేనే లేదు అంటారు. ఈరోజు రైతుల ఆవేదన చూస్తుంటే మాకే బాధ అనిపిస్తుంది, రైతులు తీవ్రంగా నష్టపోతారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా సరే ఈ పేపర్లు చూసైనా సరే, ఈ పబ్లిక్ ఇబ్బంది చూసైనా సరే బుద్ధి తెచ్చుకొని ఏం తిప్పాల పడతావో ఏం చేస్తావు కానీ కేంద్రం నుంచి తెస్తావా, నువ్వు ఎక్కడికి వెళ్ళి తెస్తావా, యూరియా తీసుకొచ్చి రైతులకు ఏదైతే ధర ఉందో దాని ఎంఆర్పి ఉందో ఆ ఎంఆర్పి రేటుకే అందజేయాలని చెప్పేసి ఎవరికి తక్కబడకుండా ప్రతి ఒక్క రైతు కూడా అందజేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తాను.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.